ఆ, ప్రతి కార్డుకి కూడా ఉద్యోగస్తులు తప్పించి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు తప్పించి పదహారు వేల కార్డుల్లో పద్నాలుగు వేల ఎనిమిది వందల ఆ, ఎనిమిది వందల కార్డులకి ఆ, దీపావళి రైసు ఆ, పది కేజీలు ఇవ్వాలన్నది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని పాండిచేరి కారైకాల్లోనూ అక్కడ ఇచ్చేయడం జరిగింది. యానంలో ఆ, దానికి మనం మనం వాళ్ళ వాళ్ళ సప్లై ఇచ్చే రైస్ వేరే, మన రైస్ వేరే. వాళ్ళది బాయిల్డ్ రైసు, మనదేమో స్వర్ణ ఓల్డ్ రైస్ ఇవ్వాలని నేను సీఎం గారికి త్రూ అడ్మినిస్ట్రేటర్కి, సివిల్ సప్లై ఆఫీసర్ కూడా రిటర్న్గా పంపించున్నాను. మీరు స్వర్ణ న్యూ రైస్ ఇస్తే మేము ఇక్కడ ఇది అవ్వదు, ఓల్డ్ రైస్ ఇవ్వాలి, ఇక్కడ తినేది రైస్ ఇది అని చెప్పేసి. దానికి టెస్టింగ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ సరైన టెస్టింగ్ రాలేదు. ఎందుకనంటే ఆ రైసు మిల్లింగ్ చేసిన రైస్ కింద ప్యాడీని రైస్ కింద కన్వర్ట్ చేస్తే ఆరు నెలల తర్వాత అని చెప్పేసి వస్తే ఆ, కుదురుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంది. కానీ ఏ రైస్ మిల్లర్ కూడా ఆ ఒక నెల నెల పదిహేను రోజులు దాటి, మ్యాక్సిమం టూ మంత్స్ దాటి బియ్యం కింద కన్వర్ట్ చేసింది ఉంటే ముక్కు వాసన వచ్చి దాంట్లో పురుగులు వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఎందుకు డిలే అవుతుందని చెప్పేసి నేను కోఆపరేటివ్ ప్రెసిడెంట్ని, మెంబర్స్ని, అలాగే ఇక్కడున్న శ- శంకర్ గారిని, అడ్మినిస్ట్రేటర్ని, ఇతన్ని కూడా అడిగినప్పుడు మళ్ళీ నేను పాండిచేరి మాట్లాడి మీరు ఆ టెస్టింగ్కి మేము అక్కడ మేము ఇస్తాం, is a good rice or bad rice అని చెప్పేసి ఆ, ఇస్తామని చెప్పడంతో మళ్ళీ అవన్నీ కూడా పెట్టి పంపిస్తే ఇది సూటబుల్ రైస్ అని చెప్పేసి ఆ ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పది కేజీల రైస్ని ఆ, మీరు ఆ, ఆయా షాపుల్లో ఇమీడియట్గా ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం ఒకటి. ఎవరైతే ఎక్కడైతే పేదోడు ఉంటాడో ఆ పేదోడు ఏరియాలో వీళ్ళకి ఉన్న రూల్స్ ప్రకారం ఏంటంటే ఉన్న దాంట్లో ఎయిటీ పర్సెంట్ వరకును ముందు ఆ, కం- ఆ, ఎవరైతే సప్లైర్ ఉంటారో అక్కడ నుంచి తీసుకుంటారు. దాని తర్వాత ట్వంటీ పర్సెంట్కి మిగతాది ఎక్కడెక్కడ కావాలో మళ్ళీ ప్రపోజల్ పంపించవలసి వస్తుంది. మరి పేదోడు ఉన్న ఏరియాలో అందరూ కూడా వందలో తొంభై తొమ్మిది మంది ఇమీడియట్గా వచ్చి తీసుకునేప్పుడు కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. ఆ ఎర్రకార్డుకి ఇస్తాం, పసుపు కార్డు తర్వాత అన్నది కాకుండా నా రిక్వెస్ట్ అడ్మినిస్ట్రేటర్ కానీ అలాగే కోఆపరేటివ్ కానీ ఎక్కడైతే పేదవాళ్ళు ఏరియాలో ఉంటాయో ఆ ఏరియాలో వందకు వంద పర్సెంట్ ఇవ్వండి. కొంచెం ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు దాని మీద తగ్గించి ఆ తర్వాత మళ్ళీ పర్మిషన్ తీసుకుని వెంటనే, అది కూడా డిలే అవ్వదు, ఓన్లీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, ఆ విధంగా చేయమని చెప్పేసి ఆ, కోరడం ఒకటి. సప్లైని కూడా ఇమీడియట్గా మీరు సప్లై చేయండి అని చెప్పేసి మీకు ఆల్రెడీ అన్ని పర్మిషన్లు ఇచ్చాం, మీకు సప్లై ఇవ్వమని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇది దీపావళి రైస్కి సంబంధించి. ఇంకా షుగర్ గురించి కూడా నేను పాండిచేరిలో షుగర్ రెండు ఇచ్చారు. షుగర్కి ఇప్పుడు యానంది ఇంకా శాంక్షన్ రాలేదు. ఇప్పుడు షుగర్ది కూడా మాట్లాడి షుగర్ కూడా నెక్స్ట్ వీక్ ఇచ్చేలాగా ఏర్పాటు చేయడం ఒకటి. ఇది దీపావళి.
నుంచి ఆ, ఇరవై కేజీలు ఎర్ర కార్డుకి, పది కేజీలు ఆ, పసుపు కార్డుకి ఇచ్చేది టెండర్ ఫైనలైజ్ అయింది. నాలుగు నెలలు ఆ, గవర్నమెంట్ దానికి మనీ ప్రొవైడ్ చేసి, ఆయిలో మనీ ప్రొవైడ్ చేసి, అది కూడా జనవరి ఎనిమిది ఆరో తారీఖున ముఖ్యమంత్రి గారు, మంత్రులు వస్తున్నారు. అలాగే గవర్నర్ గారు కూడా మళ్ళా ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు కూడా వస్తారు. ఆ ఫంక్షన్లో వారు గవర్నర్ ఫోటో, సీఎం ఫోటో తోటి బ్యాగ్స్ అవి కూడా తయారు చేసి ఇవ్వాలి కాబట్టి, దానికి ఇంకా టైం ఉంది కాబట్టి, ఈ నె- డిసెంబర్ నెలది జనవరి ఫస్ట్ వీక్లో ఆరో తారీఖు నుంచి ఆ రైస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అక్కడ నుంచి కంటిన్యూగా మార్చి వరకు ఈ కాంట్రాక్టర్కి ఇచ్చున్నారు. ఇది అయ్యేలోపు మళ్ళీ ఫిబ్రవరిలో మళ్ళీ ఇంకో టెండర్ కాల్ చేసుకుని, ఆ మళ్ళీ ఏప్రిల్ నుంచి కంటిన్యూగా నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఆరులోకి వస్తుంది కాబట్టి, ఆ బడ్జెట్లో బియ్యలో మనీ ప్రొవైడ్ చేసుకుని కంటిన్యూగా ఈ స్కీమ్ వెళ్ళేలాగా ఆ పాండిచేరి ప్రభుత్వం నిర్ణయం అని చెప్పేసి యానం ప్రజలకి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.